ఆన్లో ఉంది.
ఉండపో.
Hai friends dandalu. ఈ పొద్దు ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ డే సందర్భంగా మన హొసూరు, కృష్ణగిరి వెస్ట్ డిస్ట్రిక్ట్‌లో ఉండే ఫోటోగ్రాఫర్స్ అందరూ హొసూరు మీరా మహల్లో కలుసుకున్నారు. ఈ పండుగకి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కార్యాలయం నుంచి పెద్దలు, తర్వాత IAS అధికారులు, తర్వాత మన మీరా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెద్దలందరూ కలుసుకున్నారు. అదేవిధంగా మన వరల్డ్ ఫోటోగ్రాఫర్ డే సందర్భంగా ఫోటోగ్రాఫర్లతో పాటు మన హొసూరు, తర్వాత డైనీకోట, సూళగిరి, అంచెట్టి, యాపనపల్లి, బెంగళూరు, మాలూరు, కోలారు ఈ ప్రాంతంలో ఉండే ఇన్‌ఫ్లుయెన్సర్స్, ఇన్‌స్టాగ్రామరు, ఫేస్‌బుక్, యూట్యూబర్లంతా కలుసుకొని ఈ పండుగని అద్భుతంగా జయప్రదం చేసిండారు. ఈ పండుగకి మన పెద్దలు పిలిచిన ప్రకారంగా మన హొసూరు కన్నడిగ, ఆయన కూడా ఒక ఫోటోగ్రాఫరే, ఆయన కూడా హొసూరు కన్నడిగ ఈ ఫోటోగ్రాఫర్ మూలంగా పెద్దోళ్ళు అయినారు. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మా హొసూరు గడ్డలో మా ప్రాంతంలోనే ఒక ఇన్‌స్టాగ్రామర్‌గా తయారైంది ఈ భరత్. భరత్ కింద ఈ పొద్దు ఒక్కొక్కరే ముందుకు వచ్చి, భరత్ వచ్చా, Hai friends dandalu వచ్చి, CST Chetan వచ్చి జై జనసేవ అని చెప్పేసి కొద్ది ఇండ్లు కట్టిస్తా ఉన్నాడు. ఇప్పుడు కొద్ది ఇండ్లు ప్రైవేట్‌గా ఆయనే సొంతంగా కట్టిస్తా ఉన్నాడు. భరత్ కూడా ఫస్ట్ ఒక ఇల్లు కట్టించి ఇప్పుడు రెండు ఇండ్లు చిక్కబళ్ళాపురం దగ్గర కట్టిస్తా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా వీళ్ళంతా చూసి మేము కూడా ఒక పాత ఆల్టరేషన్ ఇంటికి ఇంటి పనికి దిగిండాము. అదే కాకుండా హొసూరు బావ, హొసూరు అల్లుడు, తర్వాత మన అగ్గన్పల్లి చిన్నోడు, అగ్గన్పల్లి అందగాళ్ళు, సజ్జాపురం సొసైన్ ఒకరు వచ్చినారు, హొసూరు బిడ్డ వచ్చినారు, అగరబాటు అమ్మాయి వచ్చింది. చిన్సెట్టి, చిన్సెట్టి ఎక్కడప్పా? మా డైరీ పట్టుకుని చిన్సెట్టి రవి, తర్వాత CST Chetan, కళ్యాణ్, బి హొసూరోడు, అందరూ బావ, నల్లబావ, అందరూ కలుసుకుంటా ఉన్నారు. ఒక్కొక్కరు వస్తా ఉన్నారు, చాలా సంతోషము. ఇట్లే రావాలా ఈ కార్యక్రమాలు. ఎక్కడ మన ప్రాంతంలో ఏం కార్యక్రమం అయినా కూడా వాళ్ళు కష్టపడి సుమారు ఏంటిగా ఎందుకో దాన ధర్మాలు చేస్తా ఉన్నారు. సార్ చెప్పినట్ల దాన ధర్మం చేస్తాము, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము, ఎందుకో దాతలకు ముందుకు పిలుచుకుంటామని వాళ్ళు చెప్పిన మాటిని మేమంతా ఖుషి అయ్యి సంతోషం పడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని ఇందరూ వచ్చినారు. ఇందరూ వచ్చిన దానికి ఈ కార్యక్రమం చేసిన మీకు, మమ్మల్ని ఇప్పుడు ఫోటో తీస్తున్న మీ ఫోటోగ్రాఫర్లకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. పరమేష్ గారు, పరమేష్ కూడా స్టేజ్ మీద రావాలా? రాపా. తీసుకురా. ధన్యవాదాలు. మన పరమేష్ కూడా ఫోటోగ్రాఫర్. అది భరత్.
పరమేష్ రారా? మన కెమెరామెన్ ఉండేదానికే మేమందరూ తెలుస్తా ఉండేది. పాపం అయితే కెమెరామెన్ ఉంటేనో లేకుంటేనో మన Hai friends dandalu అన్న. వాళ్ళే కెమెరామెన్ అక్కడ మీరు అందరికీ వీడియోలు ఇస్తా ఉంటే ఒకరు నమ్మేలే అన్న ఉంటే ఇస్తాడు, లేదంటే ఆయనే తీసుకుంటాడు. ఏమన్నా? కరెక్ట్ కదా? మీరు సూపర్. నాకేమే ఒకరు గడ్డ పెట్టుకొని మేము తీపించుకుంటాం. అయితే మీరు అట్లా కాదు, మనకు మనమే సెల్ఫీ.
నాకు కెమెరామెన్ తెలియదన్న, దాని గురించి నాకు అంత అవగాహన లేదన్న.
కెమెరామెన్ అంటే ఊరికే కాదు సార్, మనిషికి ఉండే రెండు కన్నులతో కెమెరామెన్.
అవు.
అది ఫస్ట్ తెలుసుకోండి.
కెమెరామెన్ లేకుంటే ఏం?
Hi friends! Hi friends!
అగ్గ.